నిజానికి ధనుస్సంక్రమణం వచ్చిన తర్వాత మళ్ళీ మకర సంక్రాంతి వచ్చినంత వరకు కూడా ఒక శూన్యమాసం అన్నది నడుస్తుంది. మార్గశిరం, ధనుర్మ పుష్యం ఈ రెండిటి యొక్క మిశ్రమం నడుస్తుంది. రెండు మాసాల యొక్క మిశ్రమమే ధనుర్మాసం. కొంతవరకు మార్గశిరం నడుస్తుంది, కొంతవరకు పుష్యమాసం నడుస్తుంది. ఈ రెండిటి యొక్క కలయికే ధనుర్మాసం. ఏదైతే మార్గశిర మాసంలో ఉంటుందో అంతవరకు కూడా కొత్త వస్త్రాలు ధరించడానికి ఎట్టి విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి నిబద్ధత లేదు, నియమ నియమ నిబంధనలు ఏమీ లేవు. ఎప్పుడైతే పూ ధను పుష్యమాసం వస్తుందో అప్పుడు నూతన వస్త్రములు ధరించకూడదని మన పెద్దలు శాస్త్రాలు చెప్పాయి. మళ్ళీ ఎప్పుడు మకర సంక్రాంతి నాడు మనం పెద్దలకి ఏదైతే స్వయంపాకాలు ఇచ్చుకున్న వాళ్ళు స్వయంపాకాల రూపంలో ఇస్తారు, భోజనాలు పెట్టినటువంటి వాళ్ళు భోజనాలు పెడతారు. ఇదంతా కూడా పెద్దల పండుగ. మకర సంక్రాంతి అంటే పెద్దల పండుగ. అది ఒక రకంగా అందరికీ అన్ని విధాల పండుగే, కానీ ముఖ్యంగా దాన్ని పెద్దల పండుగ అంటారు. అవతల కర్కాటక సంక్రాంతి నుంచి మకర సంక్రాంతికి ఆరు మాసములు నడుస్తుంది. అవతల కర్కాటక సంక్రాంతి ఎలాగైతే సంక్రమణం పెద్దలకు పెడతామో అంతకన్నా పుణ్యమైనటువంటిది మకర సంక్రాంతి. ఇటువంటి మకర సంక్రాంతిలో పెద్దల పండుగ కాబట్టి వాళ్ళకి పూజించకుండా వాళ్ళకి ఏమి పెట్టకుండా మనం వేసుకోకూడదు అనే ఒక భావం ఉంది. తర్వాత పుష్యమాసం వచ్చిన తర్వాత మోడంతో పుష్యం మోడం అయితే ఎలాగైతే శుభకార్యం మనం చేయమో ఈ పుష్యమాసం కూడా శూన్యమాసం కింద వస్తుంది కనుక కొత్త వస్త్రములు ధరించకూడదు అనేటువంటి ఒక మాట. ఇది శాస్త్రసమ్మతమైనటువంటి విషయం అయితే కాదు, కానీ శూన్యమాసం కనుక మన పెద్దలు చెప్పినటువంటి ఒక ఆచార సాంప్రదాయం మాత్రమే. దీనికి మినహాయింపు ఏమిటి అంటే కొన్ని సందర్భాల్లో మినహాయింపు ఇచ్చారు. అది కొన్ని నేను ఇప్పుడు చెప్పకూడదు, కానీ మరికొన్ని విషయాలు మంచి మాటలు చెప్పాలి అనుకుంటే ఇప్పుడు ఎవరిదైనా జన్మదిన వేడుక ఉంది. ఆ జన్మదిన వేడుకలు ఉండేటప్పుడు ఈ కొత్త బట్టలు ధరించకూడదనేటువంటి నిబంధ ఇది నిబంధన ఏమీ లేదు. తప్పనిసరిగా వాళ్ళు ఉదయాన్నే స్నానం చేసుకొని దైవ దర్శనం చేసుకొని పెద్దలకు నమస్కారం చేసుకొని మన మన సాంప్రదాయాన్ని అనుసరించి చక్కగా నూతన వస్త్రములు ధరించడానికి అభ్యంతరం అయితే ఏమీ లేదు. అది వాటికి మినహాయింపు కూడా ఉంది. ఇది కూడా శాస్త్రంలో ఎక్కడా చెప్పలేదు, మన పెద్దలు నిర్ణయించినటువంటి ఆచారం కనుక శాస్త్రం అందరికీ ఒకటే చెప్పింది. కానీ ఆచారం అన్నది మాత్రం ఇది మా ఆచారం అండి అంటారు.
ఇది మా సాంప్రదాయం అండి అంటారు, ఇది మాకు లేదండి అంటారు, ఇది మాకు ఉందండి అంటారు. ఇది మన వచ్చినటువంటి సనాతనంగా వచ్చినటువంటి మన వంశంలో కానీ మన దీంట్లో కానీ వచ్చినటువంటి ఒక సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తూ ఈ రోజు వరకు మనం వస్తున్నాం. అంతేగాని దాన్ని శాస్త్రపరంగా ఇది ఖచ్చితంగా ఇది ఇలాగే చేయాలనేటువంటిది మాత్రం ఎక్కడా శాస్త్రంలో అయితే లేదు. అంచేత పుట్టినరోజులు వచ్చినప్పుడు చక్కగా నూతన వస్త్రధారణ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు మంగళవారం ఉంది, మంగళవారం నాడు సర్వసామాన్యంగా ఎవరు మనం కొత్త బట్టలు వేసుకోము. అలాగే ఒక అమావాస్య ఉంది, అమావాస్య నాడు మనం కొత్త నూతన వస్త్రాలు ధరించాం. ఇవన్నీ కూడా అదే అమావాస్య నాడు పుట్టారనుకోండి, అదే ఒక మంగళవారం నాడు జన్మదినం అయిందనుకోండి, ఆ రోజు వేసుకుంటాం, ఆ రోజు అన్నీ చేసుకుంటాం. అది మన శాస్త్రంలో కొన్ని సడలింపులు ఉన్నాయి, మినహాయింపులు సడలింపులు కూడా మన శాస్త్రధర్మాల్లో మన ఆచార సాంప్రదాయాల్లో ఉన్నాయి. అయితే ఏమిటి, ఇవన్నీ కూడా పొరపాటున ఇది తప్పు అని మనకు అనిపించినప్పుడు కేవలంగా దైవానికి నమస్కారం చేసుకొని మనం ఏ పని చేసినా అది తప్పు కాదు. దాన్ని మనం అనుమానించవలసినటువంటి సందేహించవలసినటువంటి అవసరం అయితే లేదు.